నీ షాడో ఎవరో తెలుసా ఈ రోజున? ఇప్పుడు చూడు, నా లైట్ పక్కన షాడో చూడు, ఈ చెయ్యి ఆకారం, ఈ షాడో ఎవరు? దేవుడే. అసలు నీకు మైండ్లో ఎక్కాలా వద్దా? నీ నీడెవరు ఇప్పుడు? నీ నీడెవరు? భయపడొద్దు, భయపడ భయపడని చెప్పండి, భయపడని చెప్పండి. నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నన్ను దీవిస్తాడు, నా దేవుడు ఉన్నతంగా హెచ్చిస్తాడు, నా దేవుడు సమర్థుడైనటువంటి దేవుడు, నా దేవుడు మాట ఇస్తే తప్పే దేవుడు కాదు, నిశ్చయముగా నన్ను ధనవంతుడుగా చేస్తాడు. ఎంతోమంది ఆయన పాదాలు పట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు. సమస్య వచ్చిందంటే దేవుని దగ్గర రావటానికే. అర్థమైందా? ఎవరి దగ్గర రావటానికి? లేకపోతే వస్తారా చెప్పాలా? బ్లడ్ టెస్ట్ అన్నాడు. ఎంత అన్నా? మూడున్నర వేలు అన్నాడు. చాలే సంబడం, మూడున్నర వేల బ్లడ్ టెస్ట్కి. వెంటనే ఫోన్ చేశా. మన సంఘం వాళ్ళందరూ ల్యాబ్ టెక్నీషియన్లు ఉన్నారు, గాస్పల్ డయాగ్నోస్టిక్స్ వాళ్ళు ఉన్నారు, అల్ట్రాసౌండ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్రేలు తీసేవాళ్ళు అందరూ మన చర్చిలో ప్రార్థన చేయించుకునేవాళ్ళు. చెప్పా, ఫోన్ కొట్టా. ఎంత అడిగారు సార్ అన్న. మూడున్నర అన్న. వస్తున్నాం అన్నారు. బ్లడ్ తీసుకుని వెళ్ళి ఫ్రీ టెస్ట్ టెస్ట్ చేసి అన్నీ చేసి ఒక వెయ్యి రూపాయలు జేబులు పెట్టాడు. Thousand rupees. అర్థమైందా? ఈ బ్లడ్ టెస్ట్ ఆడు అట్ట నాకెంత లాభం వచ్చింది? వెయ్యి రూపాయలు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఊరకొస్తే ఫినాయిల్ తాగే రకం కాదు నేను, ఆ టైప్ కాదు నేను అసలు. ఎవరిని చూడు, ఎవరిని ఎవరిని నా బిడ్డల్ని హ్యాపీగా వాళ్ళు బాగుండాలి, నేను ఎవరిని బాధపడు దశ భాగాలను అడగను, ఇస్తే తీసుకుంటా, లేదా చేస్తే అప్పుడప్పుడు సొరకేస్తా చూసుకో చూసుకోవడమేమో. అంటే వాళ్ళు బ్లెస్ అవ్వడానికే. అర్థమైందా? నువ్వు బ్లెస్ అవ్వడానికి ఇదంతా. చూడండి, మూడోదిగా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నిద్రపోకుండా నిన్ను కాపాడే దేవుడను నేనే, నీకు సహాయం చేసేది నేనే, నీ పాదము తొట్టిల్లకుండా నిన్ను కాపాడేది నేనే, నిద్రపోకుండా కొనుకొను నిద్రపోను. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తన తొంభై ఏడు పది, మూడో లైన్, కీర్తన తొంభై ఏడు పది. భయపడద్దు, భయపడద్దు. మొత్తాన్ని బయటికి తీయబోతున్నాడు సంఘాన్ని. లుక్స్ కూడా వద్దు, చూడండి, నీకే అనుకో, పక్కన ఇట్ట నీకే నీకు ఇవన్నీ వదిలేసేయండి. భార్య భర్త భర్త నీకే నీకే అందరికి ఇది బయటికి రావాలొద్దా? నిన్ను కాపాడే దేవుడు అని నీకు నువ్వు అనాలా?
తన భక్తుల ప్రాణములను
తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును.
దేవునికి మహిమ కలుగును. భక్తిహీనుల చేతిలోంచి నిన్ను ఏం చేశాడు దేవుడు? నీ అప్పుల చేతిలో నుంచి దేవుడు ఏం చేయబోతున్నాడు? దేవునికి మహిమ కలుగునుగా.
నేను నమ్ముతున్నా మీ అందరిని దేవుడు బ్లెస్ చేస్తాడని. పక్కా బయటకు వస్తారు. అర్థమైందా? మనం ఏదో నీతిమంతులు అని కాదు, మంచివాళ్ళు అని కాదు, కేవలం ఆయన కృప ద్వారా అందరిని బయటికి తీయపోతాడు. ఆయన కృప ఉంది, ఆయన కృప చొప్పున నిన్ను బయటికి తీస్తాడు. ఎంతమందికి అర్థమవుతుంది? చూద్దాం ఇక్కడ స్పష్టంగా. దివారాత్రులు ఏం చేస్తాడంటే దేవుడు కాపాడతాడు. రెండవ తిమోతి నాలుగు పద్దెనిమిది.
ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును.
ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు. హల్లెలూయా. ప్రతి దుష్టుని యొక్క ఏం చేస్తాడంట దేవుడు? దుష్టుని దుష్క్రియల నుంచి, కార్యాల నుంచి దేవుడు నిన్ను.
తప్పించి.
ఎంతమంది నమ్ముతున్నారు? పక్కా బయటకు వస్తారు. సమస్యను చూడొద్దు, ఆ సమస్యలో దేవుడిని చూడండి. చూడండి, నిన్ను కాపాడువాడు కునుకడు. అర్థమైందా? ఆయన శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమించాడు. కులాలు లేవు, మతాలు లేవు, జాతి లేదు. నువ్వేదో బాగా నీతిమంతుడు అని కాదు, ఓ బాగా భక్తిపరుడు అని కాదు, ఓ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు అని కాదు. కేవలం ఆయన ఉచితం నమ్మావు కాబట్టి నీకు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నమ్ము చాలు, దేవుడు కార్యం చేయబోతున్నాడు నీ జీవితంలో. చూద్దాం ఇక్కడ ఒకటో పేతురు ఒకటి ఐదు చదువునా?
కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
చూడండి, దేవుడు చూడండి, అసలు దేవుడు ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడో నీకు తెలియాలా వద్దా? ఒకటి, నీకు సహాయం చేసేది దేవుడే. తొట్టిల్లకుండా, నీ పాదము తొట్టిల్లకుండా కాపాడేది దేవుడే. దుష్టుని నుండి మనలను రక్షించేది కూడా దేవుడే. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఆది కాండం ఒకటి ఇరవై ఆరు. ఏందా నా సౌండ్ అది? దానికి ఆవేశం వచ్చింది దానికి.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము
దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున.
నరులను చేయుదము
ఆగండి, ఇప్పుడు ఆయన ఎంత ప్రేమమయుడో చూడండి మన పట్ల. ఎవరి స్వరూపం మనం ఇప్పుడు? ఎవరి పోలిక? దేవుడు నిన్ను తన స్వరూపములో నిర్మించాడని నీకు తెలియాలి ఈరోజు. ఆయన స్వరూపము నీవు, స్వరూపము ఆయన పోలిక నువ్వు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది దేవుని ప్రేమ. ఒకటి చూద్దాం, ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
చేయుదుము.
ఇప్పుడు మనం మన పోలిక ఎవరు ఎవరు పోలికలో ఉన్నాం మనం ఇప్పుడు చెప్పాలా? ఈరోజున దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, రెండవదిగా చూస్తే యెషయా గ్రంథము నలభై తొమ్మిది పదహారు, దేవుని ప్రేమ ఎలా ఉందో చూద్దాం మన పట్ల.
చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను.
చూడము, నా అరచేతుల మీద ఏం చెక్కున్నాడంట? ఎవరిని చెక్కున్నాడు? మనల్ని. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఇప్పుడు నిన్ను ముట్టాలంటే సైతాన్ గాడు ఎవరిని ముట్టాలి? ఫస్ట్ చేతులు తట్టుకోవాలి, అర్థమైందా? వేళ్ళు పట్టుకో, భయపడద్దు, బయటకు వచ్చారు. చూడండి, అందరు బయటకు వచ్చే టైం ఇప్పుడు. కోడి గుడ్లు ఎంతమంది ఉడకబెట్టుకుంటారు? ఉడకబెట్టారా? బాయిల్డ్ ఎగ్స్ తిన్నారా ఎవరన్నా? చూడండి, స్టవ్ మీద పెట్టినప్పుడు ముందు సైలెంట్ ఉంటుంది, కొంచెం వేడి స్టార్ట్ అవుతుంది, తొక్క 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 తొక్కమంట ఉంటుంది. తర్వాత ఏంది టక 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 కొట్టుకుంటూ ఉంటుంది గుడ్లు, కొట్టుకొని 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 టప్మంట పగిలిపోద్ది, పసుపు సోన బయటకు వస్తుంది. ఆ రకంగా నీవు కూడా ఈ రోజున కొట్టబడుతున్నావు. ఆ వేడి, ఆ సెకలో నుంచి దేవాది దేవుడు నిన్ను బయటికి తీయబోతున్నాడు. ఇప్పుడేంది చెప్పు, I'm under process అని చెప్పు. I'm under process. ఒకసారి పోయి ట్రైల్ చేయండి ఇంట్లో. ఈరోజు గుడ్లు కూర వండండి, చికెన్ ఆపేసి గుడ్లు కూర వండండి. ఉడుకుతున్నప్పుడు దాన్ని బాగా స్టడీ చేయండి, హై ఫ్లేమ్లో పెట్టి చూడండి. కొడుతున్నప్పుడు టక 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 తెరులుతా ఉంటాయి, తెరులుతా ఉంటాయి వేడికి, ఆ వేడి తట్టుకోలేక. అర్థమైందా? చూడండి, రెండు ఉన్నాయి ఇక్కడ. ఆలుగడ్డ ఉడకబెడితే మెత్తగా అయింది, అదే గుడ్డు ఉడకబెడితే గట్టిగా అయింది. అర్థమైందా? ఆలుగడ్డ ఉడకబెడితే ఏమైంది? మెత్తగా అయింది. అదే గుడ్డు ఉడకబెడితే దేవునికి మహిమ కలుగును. దేవుడు చూసా, దేవుడి యొక్క ఏదో ఫ్లోలో వచ్చేసింది. ఇప్పుడు నిన్ను ఎక్కడ చెక్కున్నాడు దేవుడు? నువ్వు ఎవరు పోలిక, ఎవరు స్వరూపము? ఇప్పుడు నీకేంటి భయం? ఇక్కడ చూడండి, యెషయా గ్రంథము నలభై ఆరు నాలుగు.
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే.
ముదిమి వచ్చు వరకు. ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నావు నువ్వు చెప్పాలి. ఒక ఆమె ఉందో తెలుసు నాతోటి, నేను ఎప్పుడు దేవుని ఒళ్ళో ఉంటా అంది. సార్లే సంబడం, నేను ఆయన భుజం మీద ఉంటాను, సీనియర్ని ఎక్కడ నేను. అర్థమైందా? నేను చాలా మీటింగ్స్లో చూసా, దేవాది దేవుడు ఆయన భుజం మీద నుంచోబెట్టి వాక్యం చెప్పనేవాడు. దేవునికి మహిమ కలుగునుగా. ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకొని ముద్దాడేవాడిని నేనే అంటున్నాడు.
నేనే.
ఇప్పుడు నిన్ను ముద్దాడేది ఎవరు? దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ చూద్దాం, ఇక్కడ మూడోది అయిపోయింది కదా. తల్లి మరచిన నిన్ను నిన్ను విడువను ఎడబాయిని అంటున్నాడు దేవుడు. చూసారా? చూడండి, బాగా కష్టాలు వస్తున్నాయి అనుకోండి, గుడ్ న్యూస్ అనుకోండి.
గుడ్ న్యూస్ అనగానే ఏం చెప్పండి, అప్పులు వస్తే గుడ్ న్యూస్ అనండి. అవునా అంటారా? అనరు. కష్టం వచ్చినప్పుడు ఏమనాలా? Good news. మా ఆవిడ ఇంటికి వెళ్ళగానే బియ్యం లేవు అంటారు. గుడ్ న్యూస్ అంటది. ఏందన్న బియ్యం లేవుగా అంటది. ఇంకో గుడ్ న్యూస్ అంట. ఇంటి వాళ్ళు ఫోన్ చేశాడు రెంట్కి అంట. ఓహో గుడ్ న్యూసా, ఓకే కరెంట్ వాడు వచ్చాడు కట్ చేయడానికి అంట, గుడ్ న్యూస్. ఇలా గుడ్ న్యూస్లు చెప్పుకొని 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 ఈ గుడ్ న్యూస్లతో పాటు కొంతమంది బ్యాడ్ న్యూస్లు చెప్తే విని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము నవ్వుకునేవాళ్ళం. Poor poor brains, poor poor fellows అనుకునేవాళ్ళం. లేదు ఎల్కేజీ సమస్యలు చెప్పాడు పిహెచ్డి వాళ్ళు అయితే మేము దీనికి తట్టుకోలేక అరే ఏడవనన్ను ఏడు చెప్పనన్ను చెప్పు, ఏడుస్తూ చెబుతూ ఉంటారు. అర్థమైందా? ఇప్పుడు నువ్వేంటో దేవుని ప్రేమ ఏంటో, ఆయన స్వరూపము నీవు, ఆయన పోలిక నీవు, ఆయన నిన్ను అరచేతిలో చెక్కి ఉన్నాడు. అంతేకాకుండా నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ఆయన నిన్ను ఎక్కడెత్తుకున్నాడంట? సంకనెత్తుకొని దేవుడు ముద్దిమి వచ్చు వరకు, అంటే ఈ భూమిని నువ్వు విడిచిపెట్టేంతవరకు నీ సంకనెత్తుకుని పెట్టుకుని పోతున్నాడంట. నువ్వెవరు సంకలో ఉన్నావు? కొంచెం ఫీలింగ్స్ ఉందే? ఏం సంక ఏమో ముందు డబ్బులు ఇస్తే చాలు. I want money. Where is money? I want health, I want wealth, I want joy. అర్థమవుతుందా? ఈరోజు ఆ దేవుడి యొక్క ప్రేమ నీకు తెలియాలంటే చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ కీర్తన నూట ఇరవై ఒకటి మూడు నాలుగు వచ్చిలో దేవుడు నిన్ను కాపాడు, ఆయన నీ పాదము తొట్టెలు నీయకుండా నిన్ను కాపాడును. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. యెషయా గ్రంథము నలభై తొమ్మిది పదిహేను.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణొప్పకుండా తన చంటి పిల్లనైనా మరుసున వారైనా మరుసుదురు కానీ నేను నిన్ను కొంచెం కొట్టుకోండి ప్లీజ్, పోస్టులోకి రండి ప్లీజ్.
కరుణింపకుండా తన తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను మరువను.
ఈ మాటలు ఎక్కితేనే మీరు బయటకు వస్తారు. ఈ మాటలు ఎక్కితేనే ఏదో చెప్పుకో, మాకు ముందు డబ్బులు ఇస్తే చాలు అంటున్నాను. నో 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 నో, ఏమనాలి ఇప్పుడు? బయటికి రండి ప్లీజ్, ప్లీజ్ కొట్టుకోండి. అట్లా ఊరి చూడబాకండి ప్లీజ్. అసలు నీకు దండం. అప్పుల వైపు చూడండి, నా వైపు ఎద్దు చూస్తారు, వాడి మీద ఉరి చూడరు. ఫస్ట్ ఒకడు తేలికడు దొరికాడు అంటే ఎట్ట చూస్తాం, ఆ ఊరికి చూడటవా, ఎట్లా పెట్టి చూస్తుంటే గుడ్ల గోపులాగా. నా నేనేం చేశానమ్మా?
ప్రార్థన చేసేవాడిని. విన్నారా? సమస్య తెచ్చుకుంది ఎవరు? నువ్వు. అప్పు తెచ్చుకుంది ఎవరు? నేనేం చేయాలా దానికి? ప్రార్థన చేయాలి. ఇక్కడ దేవుడు చెప్తాడు, ఇక్కడ నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇక్కడ చెబుతాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన మరి బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లనైనా మరుచునా కానీ వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను, చూసారా, నిన్ను మరువని దేవుడు నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు.
బిడ్డను కరుణింపకుండా మరువను.
ఆయన స్వరూపములో నిన్ను చేశాడు, ఆయన పోలిక చొప్పున నిన్ను చేశాడు, ఆయన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. నిన్ను మరవని దేవుడు, నిన్ను విడవని ఎడబాయిన దేవుడు, నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. స్త్రీ తన కంటి బిడ్డనైనా మరుసునేమో కానీ నేను నిన్ను మరువని దేవుని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.